Hi friends, welcome back to our channel Bullitera muchatlu. ఈరోజు బిగ్ బాస్ లైవ్ అప్డేట్స్ గురించి మాట్లాడుకుందాము. అయితే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ అప్డేట్స్కి వెళ్తే నిఖిల్ టీమే ప్రభావతి 2.0 ఎక్స్ టాస్క్లో నిఖిల్ టీమే విన్ అవుతుంది. ప్లస్ నిఖిల్ దగ్గర RED Egg ఉండడం వలన నిఖిల్ చీఫ్ కంటెండర్గా కంటిన్యూ అవుతారు. ప్లస్ అభయ్ టీం ఏమవుతుందంటే తక్కువ ఎగ్స్ ఉండడం వలన అభయ్ని చీఫ్ నుంచి తొలగిస్తున్నారు. తర్వాత బిగ్ బాస్ ఏం చెప్తాడు అంటే అభయ్ టీంలో రిమైనింగ్ 5 మెంబర్స్లో 3 మెంబర్స్ని, అంటే అభయ్ కాకుండా మిగతా ఐదుగురిలో ఎవరైనా 3 మెంబర్స్ని చీఫ్ కంటెండర్లుగా చెప్పమని చెప్తాడు. అయితే అభయ్ వచ్చేసేసి ప్రేరణ, యష్మి ఆల్రెడీ చీఫ్గా ఫెయిల్ అయింది కదా, సో యష్మి తను ఇంట్రెస్ట్ చూపించదు, సో ఆదిత్య ఓం కూడా చూపించడు. సో ప్రేరణ, నబీల్ అండ్ మణికంఠని చీఫ్ కంటెండర్గా అనౌన్స్ చేస్తాడు. అయితే నిఖిల్కి బిగ్ బాస్ టైం ఇస్తాడు. అంటే అందరికీ నిఖిల్కి కూడా చెప్తాడు ఏమని, నీ దగ్గర RED Egg ఉంది కాబట్టి నువ్వు కంటిన్యూ అవుతావు, నీ టీం మెంబర్స్ రిమైనింగ్ 5 మెంబర్స్లో ఒకరిని నువ్వు చీఫ్ కంటెండర్గా అనౌన్స్ చేయాలి అని. ఈ మిగతా ఐదుగురు వచ్చేసేసి బిగ్ బాస్ వాళ్ళకి చెప్తాడు ఏంటి అంటే, మీరు చీఫ్ ఎందుకు అవ్వాలి అనుకుంటున్నారా అనేది నిఖిల్కి చెప్పండి, సో మీ ఐదుగురిలో నిఖిల్ అనౌన్స్ చేస్తాడు అని చెప్తాడు. అయితే నిఖిల్ ఎవరిని అనౌన్స్ చేస్తాడనేది తెలియదు. సో నిఖిల్ ఎవరిని అనౌన్స్ చేస్తాడు అనేది ముందుగా మన ఛానల్లోనే అప్డేట్ చేస్తాను. ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు? అభయ్ లీస్ట్ ఓటింగ్లో అభయ్ అండ్ పృథ్వీ మాత్రమే ఉన్నారు. ఈ ఇద్దరిలో ఎవరు ఎలిమినేట్ అవుతారో కింద కామెంట్ చేయండి ప్లీజ్.